హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి నిమ్మకాయ పులిహోర చేసి చూపిస్తున్నాను. అందరూ చేసే నిమ్మకాయ పులిహోర కాకుండా ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి. పులిహోర ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పులిహోర చాలా చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ కావాలని వేయించుకొని తింటారండి. అంత కమ్మగా రుచిగా ఉంటుంది. ఇది మీరు దేవుడికి నైవేద్యంలా చేసి పెట్టచ్చు, లేదంటే ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడు కూడా ఇలా నిమ్మకాయ పులిహోర చేసుకోవచ్చు. నోటికి రుచిగా కమ్మగా చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఈ నిమ్మకాయ పులిహోర ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. పులిహోర చేసుకునే ముందు రైస్ ఉడికించి ఇలా పక్కన పెట్టుకోవాలి. రైస్ కుక్ చేసుకున్నప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్ చేయండి. ముద్దవకుండా పొడి పొడిగా బాగా వస్తుంది. రైస్ కుక్ చేసుకున్నాక ఇలా ప్లేట్లో వేసుకొని కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం వేసుకోండి. నేను పావు కేజీ రైస్కి పులిహోర చేసి చూపిస్తున్నాను. 3 మీడియం సైజ్ నిమ్మకాయలు తీసుకోవాలి. పులుపు కరెక్ట్గా సరిపోద్ది. ఇలా నిమ్మరసం వేసుకొని రైస్ అంతటికి కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఈ రైస్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఎప్పుడైనా పులిహోర చేసుకున్నప్పుడు చింతపండు పులిహోర అయినా నిమ్మకాయ పులిహోర అయినా ఇలా పల్లి నూనె వేసుకోండి. దీని రుచే వేరు. పల్లి నూనెతో చేయడం వల్ల టేస్ట్తో పాటు కమ్మగా ఉండి బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఒక గుప్పుడు పల్లీలు వేసుకోండి. 3 స్పూన్ల వరకు పల్లీలు వేసుకున్నాక ఒక 5 జీడిపప్పు పలుకులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీ నూనెతో ఫ్రై చేయడం వల్ల ఆయిల్ అన్నది నురగలా వస్తుంది. చూడండి, జీడిపప్పు పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది కదండి, అందుకే ముందుగా ఫ్రై చేసి సపరేట్ తీసుకున్నాను. పోపులు ఇలా కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో అల్లం వేసుకోవాలి. చిన్నించి అల్లం తీసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. 4 ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. 5 వరకు పచ్చిమిర్చి ఇలా ఘాట్లు పెట్టుకొని కట్ చేసి వేయండి. పులిహోరలో తాలింపు ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. పులిహోర తినడానికి కూడా ఇష్టపడతారు. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మకాయ పులిహోరలో మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చి కొబ్బరి. ఇలా పచ్చి కొబ్బరి వేయడం వల్ల పులిహోర రుచి అనేది ఇంకా బాగా పెరుగుతుంది. ఇలా 3 స్పూన్లు పచ్చి కొబ్బరి వేసుకోండి.
హాఫ్ టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. నాకైతే పావు కిలో రైస్కి 1.25 స్పూన్ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా సాల్ట్ వేసుకున్నాక పావు టీ స్పూన్ ఇంగు వేయండి. పులిహోర అంటేనే ఇంగు కంపల్సరీ వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. ఒక్కసారన్నా ట్రై చేసి రుచి చూడండి, మళ్ళీ కావాలని అడుగుతారు. ఇలా పచ్చి కొబ్బరి ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నాకైతే ఆయిల్ సరిపోక ఇంకొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఎప్పుడైనా పులిహోర చేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. పచ్చి కొబ్బరి వేసాం కదా, పులిహోర పాడైపోద్దా అని డౌట్ రావచ్చు. అస్సలు పాడవదండి. ఎందుకంటే పచ్చి కొబ్బరి వేసాక ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసాం కదా, ఈ పులిహోర 2 డేస్ అయినా నిలువ ఉంటుందండి, అస్సలు పాడవదు. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, జీడిపప్పు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నిమ్మరసం కలుపుకున్న రైస్లో ఇప్పుడు ఫ్రై చేసుకున్న తాలింపు మొత్తం వేసుకోండి. ఇలా తాలింపు వేసుకున్నాక రైస్ అంతటికీ కలిసేలాగా కింద నుంచి పైకి మొత్తం కలుపుకోవాలి. ఈ నిమ్మకాయ పులిహోర ఎప్పుడైనా మీరు ప్రసాదంలో చేసుకునేలా ఉంటే ఇలా 10 నిమిషాల్లోనే చిటికలో రెడీ చేసేయచ్చు. ఇంట్లో ఎప్పుడైనా రైస్ మిగిలిపోయినప్పుడు కూడా ఇలా తాలింపు పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని తినండి, చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లోకైనా లంచ్ బాక్స్లోకైనా ఇలా చేసి పెట్టచ్చు. చేత్తో కలుపుకుంటే బాగా కలుస్తుంది. ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చూసారు కదండి, టేస్టీగా కమ్మగా ఉండే నిమ్మకాయ పులిహోర నా స్టైల్లో చేసి చూపించాను. తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. నా వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.